ముందుగా హ్యాపీ మదర్స్ డే. వీడియోలే పెట్టలేదు. మా చిన్న మామ కూతురు చనిపోయిందనమాట గురువారం రోజు. అదే దిగులుతో ఈ వీడియోలు పెట్టలేదు. ఈరోజు మళ్ళా గుర్తొచ్చా, ఆ పిల్లలు కూడా మా లక్కనే అమ్మ లేని పిల్లలు అయిపోయారు కదా అనే దిగుల్లోనే ఉండిపోయినా నేను. అమ్మ లేకుంటే అమ్మ లేని వాళ్ళకే తెలుస్తుంది బాధ, అందరికి తెలియదు. కానీ మాకు చిన్నప్పుడే లేదు. ఇప్పుడన్నా మా ఆడపిల్ల పిల్లలు కొంచెం పెద్దగా అయినారు. అయినా అందరున్న అమ్మ లేని ఫీలింగ్ అలాగే ఉంటుంది. నాకైతే అట్టనే ఉంది. అందరూ మర్చిపోయినారు మా అమ్మని, నేనైతే ఇంకా మర్చిపోలేదు. మా అమ్మ చచ్చిపోయి ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళు అయింటుంది, అయినా నేను మర్చిపోలేదు, గుర్తొస్తుంది. ఇది మా అమ్మకు మాత్రమే అనుకుంటున్నా మదర్స్ డే అని. ఎవరైనా ఏమన్నా అనుకొని అట్లాగాను మా ఆడపిల్ల పిల్లలకు కూడా అమ్మ లేదని బాగా ఎదారు చేసిన నేను. అందుకే వీడియోలు ఏం పెట్టలేదు. ఈరోజైతే గుర్తొచ్చింది. అమ్మ లేని విలువ అమ్మ లేని వాళ్ళకే తెలుస్తుంది. బాయ్ మళ్ళీ.